ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో సంఘర్షులు కూడా వందనాలు తెలియపరుస్తున్నాను ఈరోజు మనం ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాం పాస్టర్ అజయ్ బాబును అరెస్ట్ చేశారని రాత్రి కాల సమయంలో వార్తలు వస్తూ ఉన్నాయి ఉదయ కాల సమయంలో కొన్ని టీవీ ఛానళ్లలో అరెస్ట్ చేయలేదు దుండగులు ఎత్తుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు మేము అరెస్ట్ చేయలేదు అంటున్నారు మరి పాస్టర్ అజయ్ బాబు గారు ఎక్కడున్నారో తెలియట్లేదు మరి దుండుగలు చేశారా లేకపోతే వారు మరి ఎక్కడైనా పోలీసు వాళ్ళు ఎక్కడైనా దాచారా అనేది విషయం సమాచారం మనకు అందట్లేదు కనుక మనం అందరం కలిసి అజయ్ బాబుని ఇచ్చిన ప్రార్థన చేద్దాం ప్రార్థన ప్రేమగల తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను గొప్ప దేవుడవు చాలిన నాయనా అజీ బాబు ఎక్కడున్నా మీ శాబుకులు తండ్రి కాబుదల దయచండి మీ దూతను పంపండి నీ నామానికి మహిమ తెచ్చుకోండి క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ దాడి విషయంలో ప్రభు కృంగిపోతున్నాము నాయనా నీ స్తోత్రాలు నాయన నలిగిపోతున్నాం స్వామినికి స్తోత్రాలు ఒక్కసారి మీ దాసునికి కాపుదల దైత్యము ప్రార్థన చేస్తున్నాము నాయన విషయాన్ని మీరు బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాం స్వామిని స్తోత్రాలు ఏ హాని కూడా జరగకుండా మీ కాపుదల దైత్యమని ప్రార్థన చేస్తున్నా ఏదాతనైనా మీ సావకులు నాయన అజయ్ బాబు గారిని మీ చేతులు సమర్పించుకుంటూ ఏ సునామములు అడిగి వేడుకొని చున్నాము తండ్రి Amen. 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 Amen.